నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఈరోజైతే రెండు ప్రతిష్టాత్మక చిత్రాలు రిలీజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఒకటి మిరాయ్, రెండు కిష్కింధపురి. ఈ రెండు చిత్రాలు ఎలా ఉంటున్నాయి, అసలు ఈ రెండు చిత్రాలు పబ్లిక్ పరంగా ఏ మాత్రం దూసుకెళ్తున్నాయి, ఎలా ఆకట్టుకుంటున్నాయి అనే విషయం గురించి చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. మిరాయ్ మిరాయ్ చిత్రాన్ని అయితే కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహించి మిరాయిని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది. సో ఈ మూవీ టాక్ ఎలా ఉందో తెలుసుకుందాం. మిరాయ్ ఈ మూవీలో తేజ సజ్జ నటించారు హీరోగా. అయితే తేజ సజ్జ చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి మూవీ పరంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పచ్చు. ఇక తను ఒక యుక్త వయసుకు వచ్చాక తన మూవీస్ని కూడా చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే జోంబి రెడ్డితో ఎంట్రీ ఇచ్చి హిట్ సాధించాడు. తర్వాత హనుమాన్ మూవీతో మాత్రం ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో రూపొందించిన హనుమాన్ మూవీ ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లోకి దూసుకెళ్ళిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రేంజ్లో మంచి పేరు తెచ్చుకున్నాడు తేజ సజ్జ. ఇప్పుడు మిరాయితో మనందరి ముందరకు వచ్చేసాడు. సో తేజ సజ్జ యాక్టింగ్ పరంగా మాత్రం సూపర్ డూపర్ హిట్ ఇచ్చారంట అండి. చాలా బాగా యాక్ట్ చేశారు. ఇక మూవీ కూడా చూడడానికి ఒక హాలీవుడ్ మూవీ తరహాలో ఉందని చెబుతున్నారు. సో ఇక తేజ సజ్జ తన పరంగా తాను న్యాయం చేసినట్టు చెప్పుకొస్తున్నారు. ఫస్ట్ హాఫ్ చాలా కమర్షియల్గా ఉన్నప్పటికీ కూడా నెక్స్ట్ హాఫ్ మాత్రం, సెకండ్ హాఫ్ మాత్రం సెంటిమెంటల్గా మంచి హిట్ ఇచ్చిందట. ఇక తేజ సజ్జ మటుకు తన పాత్రకి తగిన న్యాయం చేశారు, ఇంకా ఎక్కువ కూడా చేశారని కూడా చెప్తున్నారు. ఇక ముఖ్య పాత్రల విషయానికి వస్తే మంచు మనోజ్ మాత్రం విలన్ పాత్రలో ఇరగదీశాడంట అండి. ఇక ఎక్కువగా తేజ సజ్జ కన్నా మంచు మనోజ్ గురించే చాలా చర్చించుకుంటున్నారట. సో ఏదేమైనా సరే ఈ రెండు క్యారెక్టర్స్ దూసుకెళ్ళిపోతున్నాయి. ఇక ఇంకా మెయిన్ క్యారెక్టర్స్ అయినటువంటి జగపతి బాబు ఇంకా శ్రేయ విషయానికి వస్తే ఓకే, వాళ్ళు వాళ్ళ పాత్రలకు న్యాయం చేస్తారని చెబుతున్నారు. ఇక మిగిలిన వాళ్ళు కూడా ఓకే ఓకే అన్న రీతిలో ఉన్నారు. ఇక బీజీ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది అంటున్నారు. మూవీ చూస్తున్నంతసేపు బోర్ అయితే కొట్టలేదని చెప్పేసి అంటున్నారు. చాలా ఎంజాయ్ చేయొచ్చు మూవీ విషయంలో అని అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే మిరాయ్ మాత్రం ప్రజల్లో మంచి ఆదరణ తెచ్చుకుంది, మంచిగా చూడొచ్చు అని చెబుతున్నారు. సో మిరాయ్ విషయం ఇలా ఉంది. ఇప్పుడు మనం కిష్కింధపురి గురించి తెలుసుకుందాం. కిష్కింధపురి హర్రర్ మూవీ అని టీజర్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ప్రమోషన్స్ మాత్రం అందరూ దూసుకెళ్ళిపోతున్నారు. సో మిరాయిని ఏ విధంగా ప్రమోట్ చేశారు, ఇక ఇక చెప్పాలంటే ట్రైలర్కి మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది, ఇచ్చి పడేసారు ట్రైలర్ మాత్రం. సో ఆ విధంగా ఉంది మిరాయి విషయానికి వస్తే. ఇక కిష్కింధపురి కూడా అంతే. ఇంకా ఈ ట్రైలర్ విషయానికి వస్తే హర్రర్ మూవీ అని అందరికీ అర్థమైపోతుంది. అయితే కిష్కింధపురిని కౌశిక్ పెగలపాటి అయితే దర్శకత్వం వహించారు. ఓకే, ఈ మూవీ బాగానే ఉందని అయితే టాక్ వస్తుంది. అయితే ఈ మూవీ రిలీజ్ కాకముందు బెల్లంకొండ శ్రీనివాస్ మాత్రం ఒక టార్గెట్ ఇచ్చారు ప్రజలకందరికీ. మీరు థియేటర్కి వెళ్ళిన పది నిమిషాలు మీ ఫోన్లు పక్కన పెట్టేసి మరి మూవీని చూస్తారు, అంత ఇంట్రెస్ట్గా అంత ఎగ్జైట్మెంట్గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. Okay, thriller and horror movie ఇది. సో ఈ విధంగా చూసుకుంటే బెల్లంకొండ శ్రీనివాస్ అంత చెప్పిండకూడదు అని చాలా మంది అంటున్నారు. ఓకే, ఆకట్టుకుంటుంది బెల్లంకొండ శ్రీనివాస్ అయితే చాలా మంచిగానే చూస్ చేసుకున్నారు మూవీ. తన నటన పరంగా అయితే ఇచ్చి పడేశారట బెల్లంకొండ శ్రీనివాస్. ఇక మన ముద్దుగుమ్మ అనుపమ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అనుపమ కూడా చాలా అట్రాక్టింగ్ గా కనిపిస్తుందట ఈ మూవీలో. సో తెలిసిపోతుంది ఇది హర్రర్ అండ్ థ్రిల్లర్ అని. బట్ కానీ ఫస్ట్ హాఫ్ బాగానే ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది అన్న టాక్ అయితే వినిపిస్తుంది. బట్ హర్రర్ మూమెంట్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ మూవీ చాలా బాగా నచ్చుతుందని చెబుతున్నారు. కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే ముందుగానే గెస్ట్ చేసే విధంగా ఉన్నాయని అయితే చెప్తున్నారు ప్రేక్షకులు చూసిన వాళ్ళైతే. ఓకే, హర్రర్ ఇష్టపడే వాళ్ళైతే చాలా బాగా దీన్ని ఇష్టపడతారట. అయితే ఇది ఒక పాతకాలపు రేడియో స్టేషన్లోకి కొంతమంది ప్రజలను తీసుకెళ్లి అక్కడ జరిగే భయభ్రాంతులను ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపించే మూవీ అయితే ఇది. So okay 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 talk అయితే తెచ్చుకుంది కిష్కింధపురి. అయితే ఈ రెండు మూవీస్లో ఏది బాగా హిట్ అంటే ఓకే రెండు హిట్ అని చెప్పొచ్చు. బట్ మిరాయ్ కొద్దిగా హైలైట్ అంట. సో ఇప్పటి కాలం ప్రజలని బాగా ఆకట్టుకుంటుంది మిరాయ్ అని అయితే చెబుతున్నారు. కానీ ఇది మాత్రం కొంచెం ఓల్డ్ సినిమాలో కొన్ని కొన్ని సన్నివేశాలు ఇందులో కూడా చూసినట్టు అనిపించిందని కొంతమంది అంటున్నారు. బట్ రెండు కూడా ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఇదైతే ఒక్కసారే చూడొచ్చు కిష్కింధపురి, అంటే ఒకసారి చూడాల్సిన మూవీ అని చెప్పేసి అంటున్నారు. సో మీరు కూడా ఈ రెండు మూవీస్ చూసారా? అయితే మూవీ ఎక్స్పీరియన్స్ని మాతో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఈ రెండు మూవీలో మీకు ఏది నచ్చింది?